Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శాంతి సమాధానము అనుగ్రహింపబడునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క సందేశము లేక ఈ కౌంటర్ ఎవరికయ్యా అంటే, మరి పెద్ద తరాగా ఉండి వయసు చూస్తే చాలా పెద్ద వయసులాగా ఉన్నది, కానీ తన మాట చూస్తే, మాట తీరు చూస్తే మరి ఎలాగ ప్రలోభాలు పలుకుతాడు, ఎలాగ మాట్లాడుతున్నాడు, ఏ రీతిగా పలుకుతున్నాడు అంటే ఆ మాటలు వినేటప్పుడు మరి ఆ కోపము లేకుండా, కోపపడకుండా, దీనత్వంగా సాత్వికంగా ఉన్న వ్యక్తికి కూడా ఆ మాటలు వింటే తప్పకుండా కోపము వస్తుంది. ఏమిటి ఎవరు అని అడిగారా? ఈ ఎవరో కాదండి, రాధా మనోహర దాసు. ఇతనికి కొన్ని నేములు అంటే డిస్కి బాబాని, ఇంకా రకరకాలైన పదాలుతో వీళ్ళని పిలిచారు. నేనైతే డిస్కి బాబా అనను, నేనైతే గౌరవపదంగానే ఆ వయసుకి అంటే తను ఎలాగా మాట్లాడినా కానీ మరి నేను నమ్మిన సత్యము వాక్యమై ఉన్న దేవుడు మరి నీ పొరుగు వాణ్ణి శత్రువైనా సరే మిత్రుడిగా నీవు ఎలాగైతే నీ శరీరాన్ని ప్రేమిస్తావో అలాగే నేను నీ పొరుగు వారిని ప్రేమించు, వారి నిమిత్తం ప్రార్థించు, వారి కోసము విజ్ఞాపన చెయ్యి అని చెప్పిన నా యేసయ్య మాటల బట్టి ఈ రాధా మనోహర దాసుని గౌరవపదంగా మాట్లాడుతూ ఉన్నాను. ఈ రాధా మనోహర దాసు వయసు చూస్తే చాలా పెద్దగా ఉన్నది. ఆ తన యొక్క మాట తీరు చూస్తే ఎలాగా ఉన్నది అంటే ఎలాంటి వ్యక్తి అయినా సరే ఆ మాటలు విన్నప్పుడు కోపపడే అవకాశము చాలా ఉన్నది అని నేను మీకు తెలియజేస్తున్నాను. కొన్ని కోట్ల మంది ప్రజలు, లక్షలు కాదు సుమి, కొన్ని కోట్ల మంది ప్రజలుగా ఉన్న ఆరాధిస్తున్న ప్రభువుని యేసు క్రీస్తు వారిని ఇతను దూషిస్తూ ఉన్నాడు. అయినను అయినను పరిశుద్ధ గ్రంథములో ఇలాంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు.
ఎవరు ఆయన అంటే ఈ రాధా మనోహర్ దాసు ఎలాగైతే అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నాడు ఈ రాధా మనోహర్ దాసు లాంటి వ్యక్తి. మరి పరిశుద్ధ గ్రంథము బైబిల్లో కూడా ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరయ్యా అంటే మరి సౌలు. ఈ సౌలు నాకంతా తెలుసు, మరి ఆ పాత నిబంధన మొత్తము కూడా నేను చదివాను, నేను అపాసన పట్టాను అని ఎర్ర ఈగుతూ సిద్ధాంతపరమైన సంగతులని నేను తెలుసుకున్నాను, నాకు ఎదురే లేదు అని ఈ సౌలు మత ప్రచారకుడుగా ఉండి ఆ యేసు ప్రభువును నమ్ముకున్న బిడ్డలని, సంఘాలని హింసిస్తూ, వారిని బాధపరుస్తూ, అనేక రకాలుగా వారిని చెరసాల పాలు చేయటము, వారిని చిత్ర హింసలు పెట్టడము, వారికి అనేక రకాలైన శ్రమలు అనుమతించటము, కొంతమందిని సంహరించటము, చంపివేయటము, అలాగా ఉన్న ఆ రోజుల్లో సౌలు ఒక రోజున శిష్యులు దమస్సు మార్గములో ఉన్నారని సంగతి విరిగి ఈ సౌలు ఆ దమస్సు మార్గమునకు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఎలాగైతే ప్రలోభాలు పలుకుతున్నాడు ఈ రాధా మనోహర్ దాసు, రకరకాలుగా మరి సృష్టికర్త మీద తిరగబడటము, రకరకాలుగా హేళనగా వ్యంగ్యంగా మాట్లాడటం ఈ యొక్క రాధా మనోహర్ దాసుని మనం చూస్తున్నాము. ఈ ఎలాంటి వ్యక్తుల మాటలు ఏమైనా పట్టించుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు మూర్ఖులైన వారు ఏయ్యో మాట్లాడతారు. ఒక చిన్న ఉపమానం చెప్తాను సందర్భానుసారంగా. ఇప్పుడు ఏనుగు పోతుంది. ఏనుగు దాని శరీరము చాలా బలిష్టమైనది, బలమైనది, చాలా దాని శరీరము చాలా మరి దాని యొక్క ఆకృతి ఆకారము ఎక్కువైనది కాబట్టి అది ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్ళాలంటే దాని వెనకాల అనేక రకాలైన కుక్కలు వెనక మారలో ఉండి అతి భయంకరమైన శబ్దాలతో ఆ ఏనుగు దగ్గరకు వెళతాయి. ఏనుగు అలా వెళుతూ వెళుతూ వెనక్కి తిరిగి ఏమండి ఆ యొక్క తొండం తీసుకొని పట్టుకొని అలాగా చిన్నగా ఊపి అలా నేలకేసి కొట్టినా సరే అక్కడికక్కడికే ఆ కుక్కలు చనిపోతాయి. కానీ ఏనుగు ధ్యేయమేమిటి, ఏనుగు గురేమిటి? ఆ ఏనుగు ఈ నేను వెనక్కి తిరిగి చూస్తే నా ఇలువ ఎక్కడ, వాటి ఇలువ ఎక్కడ అని అది వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నేను రాధా మనోహర దాసుని కుక్కని నేనేం అనలేదు, కానీ ఏనుగు పోతున్నప్పుడు కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ఆ కుక్కలు మొరుగుతున్నప్పుడు ఏనుగు అసలు పట్టించుకోదు. దీన్ని బట్టి మీరే అర్థం చేసుకుంటారని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. అలాగనే ఇక సౌలు దమస్సు మార్గములో ప్రయాణం చేస్తున్నాడు. శిశులు పలానా సాట ఉన్నారు, పలానా స్థలంలో ఉన్నారు, వారిని కూడా మరి హతమార్చాలని ప్రయాణమై పోతున్నాడు. పోతున్నప్పుడు ఆకాశము నుండి ఒక స్వరం ఈ సౌలుకి వినపడింది. ఏంటి ఆ స్వరం అంటే, సౌలా సౌలా, ఎందుకు నీవు నన్ను హింసిస్తున్నావు అని ఒక స్వరం ఆకాశము నుండి వినపడినప్పుడు, మరి సౌలు ఎక్కడున్నాడు? అశ్వం మీద ఉన్నాడా లేకపోతే నేల మీద ఉన్నాడా అంటే నేల మీదనే ఉన్నాడు. ఎందుకు? ఆ మహిమ కలిగిన ఆ యొక్క తేజస్సుమయుడైన ఆ యొక్క వెలుగును చూసినప్పుడు సౌలు ఆ యొక్క అశ్వము గుర్రం మీద నుంచి కింద పడిపోయాడు, నేల పట్టుకున్నాడు. అప్పుడు అంటున్నాడు సౌలు, ఎవరివి తండ్రి నీవు, ఎవరివి నీవు అంటే, నీవు ఎవరినైతే హింసిస్తున్నావో అదుగో ఆ క్రీస్తుని, నరుడని యేసుని అని మాట్లాడాడు. ఆనాడు సౌలును దర్శిస్తే ఆ సౌలులో ఉన్న స్వయమంతా విరిగిపోయి, ఇప్పుడు ఈ రాధా మనోహర్ దాసు ఎలాగైతే ప్రలోభాలు పలుకుతూ ఎలాగైతే మరి మాట్లాడటం, యేసు ప్రభువును నమ్ముకున్న వారిని నీ కులం ఏమిటి, నిజమైన క్రైస్తవులు ఎక్కడున్నారు, క్రీస్తు అసలు క్రిస్టియన్స్ ఎక్కడున్నారు, రకరకాలుగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు కదా. ఈ రాధా మనోహర్ దాసుకే మరి ఈ యొక్క ఉపదేశం లేక ఈ యొక్క కౌంటర్ ఎందుకు? తన యొక్క జ్ఞానేంద్రాలు వెలిగించబడాలని. సౌలు దమస్సు మార్గములో ప్రయాణం చేసినప్పుడు భగవంతుడే కలగజేసుకొని దర్శిస్తే ఆ యొక్క సెగకి సౌలు అప్పుడు దాకా ప్రలోభాలు పలికిన ఆ సౌలు తన స్వయమంతా కూడా, తన యొక్క అహంకారం అని చెప్పవచ్చు, అహమంతా కూడా విరగగొట్టి తర్వాత ఆ సౌలు అన్నాడు, నేను క్రీస్తు బిడ్డను, నేను యేసు ప్రభువుకి సాక్షిగా ఉంటాను, నేను రోమా పౌరును, నేను రోమీయుడను, నా యొక్క మరణ శాసనము నేను కోరుకునే అవకాశం నాకుంది. కాబట్టి ఒకప్పుడు సౌలు దమస్సు మార్గములో దర్శనం పొందిన తర్వాత ఇక ఆ సౌలు ఏమైపోయాడు అంటే ఆ స్వయమంతా విరిగిపోయి పరిశుద్ధ పౌలుగా మార్చబడిన తర్వాత అంటాడు, నేను క్రీస్తుకి శిష్యుడును, నేను క్రీస్తు బిడ్డను, యేసు ప్రభు వారు నేను ఆయన పాదాల కాడ ఉంటాను. దమస్సు మార్గములో నన్ను క్రైస్తవులు కొట్టలేదు, అక్కడ కల్పించారు అక్కడున్న మొత్తం బోధకులు. ఈ రాధా మనోహర్ దాస్ ఎలాగైతే పచ్చి అబద్ధాలు ఆడతాడో, పచ్చిగా మాట్లాడతాడు అబద్ధాలు, తన నోరు తెరిస్తే ఒక్కటి నిజం ఉండదు, అన్ని అబద్ధాలే పలుకుతూ ఉంటాడు. అలాగనే అక్కడున్న మత బోధకులు, మత ప్రచారకులు ఈ సౌలు దమస్సు మార్గములో దైవ దర్శనం ద్వారాగా పొందుకొని ఇక పౌలుగా మార్చబడిన తర్వాత వాళ్ళు అక్కడ ఏం చేశారు? క్రియేషన్ చేశారు. అంటే ఇప్పుడు మన తరములో మరి నాలుగు వేదాలు, నూట తొమ్మిది ఉపనిషత్తులు, అష్టాదశ పద్దెనిమిది పురాణాలలో ఉన్న అవన్నీ కూడా మార్పులు చేసి భవిష్య మహాపురాణంలో ఉన్న వాటన్నిటిని కూడా టైటిల్ అదే మార్పులు చేయించారు. అలాగనే ఆనాడు మత బోధకులు ఈ సౌలు దైవ దర్శనం పొంది ఆ స్వయమంతా విరిగిపోయి యేసు ప్రభు వారు నన్ను దర్శించాడు, నిజంగా యేసు ప్రభు వారే దేవుడు, ఆయన రక్షకుడు, నేను ఆయనకు సాక్షిని అని ఈ సౌలు పౌలుగా మార్చబడి సాక్ష్యం ఇస్తూ ఉంటే క్రైస్తవులు ఈ సౌలుని కొట్టిన కానుంచి మైండ్ పోయిందని చెప్పి అలాగా కలపలను కలిగించారు మళ్ళా. అయినా సత్యమునకు వెనడు కూడా అపజయం ఉండలేదు, ఉండబోదు. అలాగనే సౌలుగా ఉన్న ఆయన పౌలుగా మార్చబడ్డాడు. ఆ యొక్క పౌలు అనేకమైన పత్రికలు రాసి అనేక రకాలుగా ప్రజలని క్రీస్తు యేసు వైపు తిప్పటమే కాకుండా పౌలు ఆయన జీవితం ద్వారాగా, ఆయన సాక్ష్య జీవితం ద్వారాగా అనేక మందికి మార్గదర్శకమయ్యాడు అన్నట్లు ఈ పౌలు అన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోమని చెప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే పరిశుద్ధ గ్రంథములో పౌలు మహనీయుడు మాత్రమే. ఈ పౌలు దమస్సు మార్గములో సౌలు అనబడిన ఈ పౌలు స్వయమంతా ఇరగబడిన తర్వాత, ఆ యొక్క అహమంతా విరగబడిన తర్వాత, విరిగిపోయిన తర్వాత పరిశుద్ధ పౌలుగా మార్చబడ్డాడు. తండ్రి చేత, ప్రభు అయిన సృష్టికర్త యేసు ప్రభు వారి చేత సౌలుకి ఆ యొక్క నామకార్థాన్ని కొట్టివేసి పౌలు అని పిలువబడ్డాడు. ఈ పౌలు ఏమయ్యాడు అంటే యేసు ప్రభు కోసము హతసాక్షిగా మార్చబడ్డాడు. అలాగనే ఈ యొక్క రాధా మనోహర దాసు మరి క్రీస్తు కోసము సాక్షిగా ఉండునుగాక. ఇలాంటి వ్యక్తులందరూ కూడా ప్రభువుని యేసు క్రీస్తు వారిని మరి అంగీకరించునుగాక. ప్రైజ్లాడ్. యేసు ప్రభు వారు ఈ మాటలు ఈ రాధా మనోహర దాసు హృదయములో, తనతో పాటు ఆ కామెంట్లు పెడుతున్న వారి హృదయములో నీరుగట్టి భద్రపరచుబడునుగాక. ఆమేన్.